నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వైదిక ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ.
ఎలా ఉన్నారు అవినాష్ గారు?
నేను చాలా చాలా బాగున్నానండి, అద్భుతంగా ఉన్నాను.
అవినాష్ గారు, మహాదశలు మారేటప్పుడు ఖచ్చితంగా రకరకాల మార్పులు వస్తుంటాయి. రాహు నుంచి గురువుకి మారుతూ ఉంటుంది చాలా మందికి. అదే అన్ని దశలు మారుతూ ఉంటాయి కదా. At one point of time గురువు నుంచి శనికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఒక్కసారిగా లైఫ్ రకరకాల టర్న్స్ ని తీసుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక్కోసారి చాలా హైట్స్ చూసిన వాళ్ళు కూడా జీరో పొజిషన్కి వచ్చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అట్లా లాక్కొని వచ్చేస్తాయి, డ్రాగ్ చేస్తాయి ఈ మహాదశలు అనేవి. ఒకవేళ జీరోకి వచ్చేసిన పరిస్థితుల్లో ఎట్లా మళ్ళీ దాన్ని బ్యాలెన్స్ చేసుకోవటం? ఫస్ట్ ఆఫ్ ఆల్ మెంటలీ చాలా సఫర్ అవుతాం, ఎందుకు ఇలా ఆల్ ఆఫ్ అ సడన్ ఇట్లా జరిగింది మన జీవితంలో అని చెప్పి. మళ్ళీ బ్యాలెన్స్ అవ్వాలి లైఫ్ అని అంటే ఏం చేయాల్సి
చాలా మంచి ప్రశ్న అండి ఇది. ఇది చాలా సర్వసాధారణంగా కొంతమంది బయట అడుగుతూ ఉంటారు. 10 సంవత్సరాలు అయిపోయింది, 15 సంవత్సరాలు అయిపోయింది, 20 సంవత్సరాలు అయిపోయింది, మేము ముందు రాజుల్లాగా దొరల్లాగా బతికేటోళ్ళం, సడన్గా మొత్తం పోయిందండి అని చాలామంది అంటారు.
ఉంటుంది? యా, అవును అంటారు.
చాలామందికి జరుగుతుంది ఇది. ఇప్పుడు ఇలా జరిగినప్పుడు ఏం చేయాలంటే, మరీ రోడ్డు మీద పడిపోవడం కాకుండా మినిమం ఒక 30,000 50,000 రావాలి కదా మనిషి బతకాలంటే. మరి రోడ్డు మీద అంటే చాలా కష్టం. కానీ చాలామందికి పరిస్థితి వస్తుంది, నిజంగా
రోడ్ మీదకే పడిపోయే రోజు వస్తుందా?
వస్తుంది. చాలామందికి రోడ్డు మీద పడిపోయే రోజు వస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
యా,
ఇప్పుడు నెలకు 5 లక్షలు సంపాదిస్తూ ఉంటారు, 10 లక్షలు సంపాదిస్తూ ఉంటారు. వాళ్ళు సడన్గా ఇప్పుడు 50,000కి 30,000కి వచ్చారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
అవును
చుట్టుపక్కల వాళ్ళు కూడా మొత్తం మారిపోతారు.
అవును.
1,00,000 రూపాయలు సంపాదించేటోళ్ళు 10 లక్షలు, కోటి రూపాయలు సంపాదించేటోళ్ళు జీరోకి వచ్చినట్టు జైలుకి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. సడన్గా దేవుడు కొన్ని కర్మల వల్ల లాగేస్తాడు. ఉంటే అవి
అదే మహర్దశల మార్పుల వల్ల ఇది ఇట్లాంటివి జరుగుతుంటాయి.
ఇది ఇలాంటివి జరుగుతాయి. లో టైడ్, హై టైడ్
ఎట్లాంటి మార్పు, ఏ దశ నుంచి ఏ దశలోకి వెళ్ళేటప్పుడు మేజర్గా ఇట్లాంటివి జరిగే ఆస్కారం ఎక్కువగా ఉంటుంది?
అలా అని ఏం లేదు, ఏ దశ అయినా డ్రాప్ అయిపోవచ్చు.
ఇప్పుడు కుజ నుంచి రాహుకి వచ్చే మార్గంలో, మరి రాహు అంటే మంచి మాయావి కదా, అట్లాంటివి ఏమైనా ఉంటాయా?
అలా ఉంటాయి. అప్పుడప్పుడు ఏముంటుంది, రాహులో బాగా పైకొచ్చి గురువులో డ్రాప్ అయిపోవచ్చు, గురువులో బాగా పైకొచ్చి శనిలో డ్రాప్ అయిపోవచ్చు.
పైకే డ్రాప్ అయిపోవచ్చు.
చెప్పలేము ఎప్పుడు ఏ కర్మ ఎక్కడ ఓపెన్ అవుతుంది తెలీదు.
యా.
ఇప్పుడు చాలామంది ఏం చేస్తారంటే చిట్టీలు బిజినెస్ పెడతారు, బాగా నడుస్తుంది, ఫుల్ ప్రాఫిట్ వస్తుంది, డబ్బులు తీసుకొని పారిపోతారు,
యా, అబ్స్కాండ్ అయిపోతారు.
అబ్స్కాండ్ అయిపోతారు. తెలీదడికి నెక్స్ట్ టైం తిరిగి కొడుతుంది అని. అది
తిరిగి కొడుతుంది అది. మరి అంతే కదా, అంతమంది ఏడుపులు ఊరికే పోతాయా?
కొడుతుంది, పోతాయి అవి. మీరే చెప్పండి ఎలా ఉంటుంది అది?
Yeah yeah correct.
It will, అది వదలదు. అలాంటి పెద్ద మోసాలు చేసిన వాళ్ళకే ఇలా బావిలో వచ్చి పడతారు. ఎక్కడో కొండ మీద ఉన్నాడు వచ్చి బావిలో పడతాడు.
కరెక్ట్. అయితే అది ఈ జన్మలో చేసామనేది కాదు, పూర్వజన్మది కూడా మనకి రావచ్చు.
పూర్వజన్మదే జీవితం అనేది 88% పూర్వజన్మదే. లేకపోతే ఎంతో మందికి టాలెంట్ ఉండదండి. సినిమా హీరోయిన్లు అయిపోతారు, సినిమా హీరోలు అయిపోతారు.
అందుకు నేమ్స్ వద్దులేండి.
పేర్లు వద్దు, పేర్లు తీయట్లేదండి నేను. పూర్వజన్మ సుకృతమే,
Yeah yeah
మీకు నిజమే కదా.
ట్రూ ట్రూ.
సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మనము అలా జరిగినప్పుడు మేనేజ్ అయినా చేయాలి, బ్లఫ్ అయినా చేయాలి.
బ్లఫ్
ఇప్పుడు నేను చెప్తా, బ్లఫ్ అంటే దాన్ని బ్లఫ్ అని అనకూడదు, మ్యానిపులేషన్ అని చెప్పవచ్చు.
ఏదైనా ఒకటేగా.
లేదు, కొంచెం డిఫరెన్స్ ఉంది.
ఓకే.
ఇప్పుడు మ్యానిపులేషన్ ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ శ్రీపాద శ్రీ వల్లభ వారి స్టోరీ తీసుకుంటే, ఒక ఆయన ఒక ఆమె ఉంటుంది, వాళ్ళ భర్త చనిపోతే అక్కడ ఏం జరుగుతుందంటే ఆ చితిమంట వెలిగించి మనిషిని ఇంకా కర్మలు చేసేయాలి. కానీ ఏం చేస్తారు, ఆ చితిమంట మీద తిండి వంట వండి అందరికీ పంచేస్తారు. సో నేచర్ని మనం ఇక్కడ మ్యానిపులేట్ చేసాం, చితి కర్మలు అయిపోయినాయి అని. అలా చేయడం వల్ల మనిషికి ప్రాణం వస్తుంది. మీరు శ్రీపాద శ్రీ వల్లభ స్టోరీ విని ఉంటారు. సేమ్ ఇందిరాగాంధీకి కూడా జాతకంలో జైలు జీవితం అని రాసి ఉంటే ఆ ముందే వెళ్ళి జైల్లో కొన్ని రోజులు ఉంటారు, అలా తప్పించుకుంటారు.
ఓ ఓ తనకి తానే ఆ పనిష్మెంట్ ని తీసుకుంది.
ఆమె తీసుకుంది. ఇప్పుడు మన కేసీఆర్ గారి కూతురు కూడా అదే చేస్తుంటే వాళ్ళ ఆ పరిస్థితి వచ్చేది కాదు. కరెక్ట్ ఆస్ట్రాలజర్ని మీట్ అవ్వాలి, ముందు నుంచే ఆస్ట్రాలజీ మీద నమ్మకం ఉండాలి. అలా మేనేజ్ చేయొచ్చు నేచర్ని మనం. ఇప్పుడు ఏదైనా అండి, గ్రహం అనేది ఒక సాఫ్ట్వేరే, దాంట్లో మనం ఏది నింపుతామో అదే బయటపడుతుంది. కానీ సైబర్ వాళ్ళు ఉంటారు, హ్యాకింగ్, సైబర్ సెక్యూరిటీ, వీళ్ళందరూ వెళ్ళి దాన్ని మ్యానిపులేట్ చేస్తారు అవసరం ఉన్నప్పుడు. సో మనం కూడా మన పరిస్థితిని మార్చొచ్చు,
రైట్. మీరు చెప్పింది ఇంకొంచెం అర్థమయ్యే విధంగా నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇప్పుడు శని భగవానుడు వస్తున్నాడు, ఏలినాటి శని వస్తోంది, వాక్ చేయండి, ఎంతో కొంత వాక్ చేస్తే, వాకింగ్ అనేది ఒక పనిష్మెంట్ లాగా మనకు మనమే తీసుకుని ఒకవేళ వాక్ చేస్తే ఆయన ఇబ్బందిని ఇవ్వడం తగ్గిస్తారు, అంతేనా?
అంతే.
సో ఇది మీరు చెప్పేది కూడా ఇదే.
ఈ రెమెడీ, ఇలాంటి ఒక రెమెడీ నేను చెప్పేది చాలా డిఫరెంట్.
ఏం చేయమంటారు మరి?
మీరు శనికి చెప్పారు, నేను బేసిక్గా ఆల్ ఓవర్ అన్ని దశలకి కలిపి ఒక రెమెడీ చెప్తాను.
యా.
ఫస్ట్ కృష్ణుడు ఏం చెప్పాడంటే, నీ పన్ను చెయ్యి, రిజల్ట్ గురించి ఆలోచించకు.
ఆశించు.
రాధమ్మ ఏం చెప్పింది? నువ్వు తప్పు చేసావా, నేను క్షమిస్తాను అని చెప్పింది. కృష్ణుడు నాకు సంబంధం లేదని చెప్పారు. రాధమ్మేమో నేను క్షమిస్తాను.
నేను క్షమిస్తాను
కానీ దత్తాత్రేయ, సాయిబాబా, శ్రీపాద శ్రీ వల్లభ ఏం చెప్పారంటే, నీ కష్టం నీ భారం నా మీద వెయ్యి, నేను చూసుకుంటా అని చెప్పారా లేదా? మీరు చెప్పండి.
చెప్పారు.
అందుకనే అంతమంది భక్తులు ఉన్నారు ఇవాళ సాయిబాబాకి కానీ దత్తాత్రేయకి, శ్రీపాద శ్రీ వల్లభకి. అది మామూలు మాట కాదు, అది ఆ మాట ఊరికే రాలేదు. ఎందుకంటే వాళ్ళు గురుగ్రహానికి చెందిన వాళ్ళు, ఎక్స్ట్రీమ్లీ పవర్ఫుల్. సో మన రెమెడీ కూడా ఇవాళ దత్తాత్రేయకి, గురుదత్తకి సంబంధించిన రెమెడీ. ఇప్పుడు చాలా సింపుల్ చెప్తాను. ఒక మనిషి ఉన్నారు, రాత్రి నిద్రపోతారు. నిద్రపోవడం అంటే ఏంటి? శవాసనం. పొద్దున మళ్ళీ జీవితం మొదలవుతుంది. ఇప్పుడు ఆ మనిషి ఉన్నాడు, పొద్దున అతనికి బ్యాడ్ దశ నడుస్తుంది. అంటే రోజు పొద్దున లేచి బయటికి వెళ్తున్నాడు, అన్ని చెడు కర్మలు సాయంత్రం దాకా అది అనుభవించి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాడు, మళ్ళీ నిద్రపోతాడు, మళ్ళీ పొద్దున్న లెగుస్తాడు. కర్మ అనేది పీడిస్తుంది అతన్ని. మనం ఏం చెయ్యాలి ఇప్పుడు? మనకు సహాయం చేస్తుంది ఎవరు? ఎవరు చేస్తానని మాట ఇచ్చారు?
గురు
గురువు దత్తాత్రేయులు వారు. ఇంకెవరు చేయరండి, చేసేవాళ్ళు ఎవరు లేరు ఇక్కడ
ఉద్ధరించేవాడు గురువు మాత్రమే.
మాత్రమే. మీ మనిషికి ఇప్పుడు కాదు, గురుదశ వచ్చినప్పుడు అర్థమవుతుంది ఎవరికైనా గురువు ఎంత గొప్పోడని.
గురువు రావాలి అయితే ఎవరి జీవితంలోనైనా కదా.
ఎవరి జీవితంలో గురువు వస్తే,
కొన్ని కొన్ని నక్షత్రాలకి రాదు అసలు. ఎప్పుడో 120 years అప్పుడు ఉంది అని అంటే 100th ఇయర్కు వస్తోంది అంటే వేస్ట్ కదా.
కానీ అప్పుడప్పుడు ఏం జరుగుతుందంటే కొన్ని గ్రహాలు గురు నక్షత్రంలో ఉంటే కూడా అప్పుడు అతను హెల్ప్ అవుతుంది.
రైట్, okay,
లేకపోతే గురు రాశిలో ఉండడం వల్ల తెలుస్తుంది గురువు ఎంత గొప్పోడో, జీవితాన్ని ఎలా అప్లిఫ్ట్ చేయగలడో.
right right
ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, ఏ మనిషి అయినా కష్టంలో వచ్చినప్పుడు ఫస్ట్ దేవుడి దగ్గరికే వెళ్తారు. మీకు స్టోరీ చెప్తాను నేను. నిమ్మగడ్డ ప్రసాద్ గారు జైల్లో ఉన్నప్పుడు నాగార్జున గారు తిరుపతికి వెళ్ళి పూజ చేయించి ఆ లడ్డు తీసుకొచ్చి ప్రసాద్ గారికి పెట్టేవారు. Within no time, as soon as possible బయటకు వచ్చేసారు అతను. నాగార్జున లాంటి వ్యక్తి, ఆ స్థాయి వ్యక్తి కూడా దేవుణ్ణి నమ్మారండి. నిమ్మగడ్డ ప్రసాద్ కష్టం వచ్చినప్పుడు నమ్మారా లేదా?
రైట్,
ఉంది పవర్, అరుణాచలంలో ఉంది, తిరుపతిలో ఉంది, కాశీలో ఉంది, పవర్ ఉంది, పవర్ లేదని కాదు.
కరెక్ట్.
అతను వెళ్ళారు, ఆ ప్రసాదం నిమ్మగడ్డ ప్రసాద్ గారికి రెగ్యులర్గా పెట్టేవాళ్ళు. ఎవ్రీ వీక్ 2-3 వీక్స్ ఒకసారి వచ్చి ప్రసాదం పెట్టేవాళ్ళు నిమ్మగడ్డ ప్రసాద్ గారికి. దేవుడు ఉన్నాడు చెప్పాడు, నువ్వు నమ్మి ఎలా కొలుస్తున్నావు కదా.
నువ్వు నమ్మి ఎలా కొలుస్తున్నావు అనేదే మ్యాటర్. కరెక్ట్, కరెక్ట్. ఇప్పుడు ఏం చేయమంటారు మరి?
ఇప్పుడు నేను చెప్పే రెమెడీ ఏంటంటే, దత్తాత్రేయ స్వాముల వాళ్ళ రెమెడీ. సో ఈ బుక్ చూశారు కదా మీరు. సో ప్రతి మనిషి వాళ్ళ ఇంట్లో శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం బుక్ ఒకటి, దత్తాత్రేయ బుక్ ఒకటి పెట్టుకోవాలి.
చరితామృతం.
వీళ్ళు ఏం చేయాలంటే పొద్దున 6 గంటలకు నిద్ర లేచిన తర్వాత ఫస్ట్ బయటకెళ్ళి ఒక పచ్చి, ఇంకా పండలేదు, ఆ అరటి పండు తీసుకురావాలి. 5 రూపీసే అండి ఒక్క అరటి పండు.
ఒక్క అరటిపండు. పూర్తిగా పండింది కాదు.
పూర్తిగా పండింది, అస్సలు పండింది కాదు, పచ్చిది తీసుకొచ్చి ఆ అరటి పండు మీరు ఈ పుస్తకం మీద పెట్టండి, ఈ శాస్త్రం మీద.
పచ్చిది. ఓకే. ఓకే.
మీరు బయటికి వెళ్ళేసరికి మీ చెడు కర్మ మొదలవుతుందా లేదా? అవునా కాదా?
చెడు కర్మ మొదలవడం అంటే
బ్యాడ్ దశ నడుస్తుంది,
ఏదో ఒక చెడు రిజల్ట్స్ రావటం.
రోజు వస్తుంది మీకు, దశ పాడైపోయింది. రోజు మీ కర్మ ఆ మార్నింగ్ లేచిన తర్వాత గ్రహం కర్మ స్టార్ట్ చేస్తుంది, యాక్టివేట్ చేస్తుంది. కానీ మీరేం చేశారు, మీ కర్మను తీసుకొచ్చి
స్వామి పాదాల దగ్గర పెట్టేసి.
స్వామి పాదాల దగ్గర పెట్టారు. ఆ అరటిపండు సాయంత్రం కల్లా పండుతుంది. అరటిపండు అనేది పండుతుంది 12 అవర్స్లో. మీ కర్మ ఇప్పుడు ఏదైతే పండబోతుందో అది ఇప్పుడు శ్రీ గురు దత్త చేతిలో ఉంది. అవునా కాదా?
ప్రతిరోజు ఇది చేయాలా?
ప్రతిరోజు చేయాలి. ఇప్పుడు గురుదశ పాడైపోయింది, 16 సంవత్సరాలు నువ్వు చేయాలి.
బా.
డైలీ 5 రూపీసే కదండి, నెలకి 150 రూపాయలు అంతే కదా.
<laughs> అది కూడా చేయలేమా?
150 రూపాయలు అది కూడా చేయలేరా?
ఎఫర్ట్స్ కూడా ఉన్నాయి. రోజు తెచ్చుకోవాలి, రోజు పెట్టాలి.
రోజు తెచ్చి అది ఏముందండి, పొద్దున్న లేస్తే ఎవ్వరు ఉండరు రోడ్డు మీద. అరటిపండు బండి 6 గంటలకే పెడతాడు.
అవును.
నేను ఎప్పుడు చూస్తూ ఉంటాను. ఒక్క అరటిపండు కొనుక్కోర్రా, తీసుకొచ్చి పెట్టేయి, ఫ్రెష్ అయిపోయి వెళ్ళిపో బయటికి. నీ చెడు కర్మలన్నీ ఆగిపోతాయి, నీ దగ్గరికి రానివ్వవు.
ఏ ఏ దశ పాడైనా కూడా ఇదే రెమెడీ చేసుకోవచ్చా?
ఏ దశ పాడైనా ఈ రెమెడీ చేసుకోవచ్చు, ఏ దశ పాడైనా ఈ రెమెడీ చేసుకోవచ్చు.
రాహు కానీ కుజుడు కానీ.
కానీ ఇప్పుడు గురు దశ అయితే అరటిపండు పెట్టొచ్చు. ఒక్కొక్క దశకు ఒక్కొక్క ఫ్రూటు, మీకు తెలుసు కదా. కుజుడికి ఒక ఫ్రూట్ ఉంటాడు, బుధుడికి ఒక ఫ్రూట్ ఉంటాడు.
చెప్పేయండి మరి. ఇప్పుడు రవి పాడైంది
కానీ అరటిపండు
కామన్ గా
అనేది మీరు కామన్గా అన్నిటికీ పెట్టొచ్చు. ఇప్పుడు ఒక్కొక్క దశకు ఒక ఫ్రూట్ పెట్టొచ్చు, అది వేరు, నేను తర్వాత చెప్తాను. కానీ మీరైతే ఇప్పుడు మన సబ్స్క్రైబర్ కన్ఫ్యూజ్ చేయడం ఎందుకు, మీరు అరటిపండు తీసుకొచ్చి పెట్టండి, ఎందుకంటే అది గురుగ్రహానికి సంబంధించింది, అదొక ఫ్రూటే,
వివరంగా చెప్తాను. సో ఈవినింగ్ దాన్ని ప్రసాదంగా స్వీకరించచ్చా?
ప్రసాదానికి స్వీకరించేయండి చాలు.
రైట్.
ఇక్కడ మీ ఎంత లాజిక్ ఉంది చూడండి, ఎంత సైన్స్ ఉంది, ఎంత టెక్నాలజీ ఉంది. కర్మ ఇంకా పండలేదు, మనం పండే ముందే దత్తాత్రేయ స్వామి పాదాల దగ్గర పెట్టాం.
స్వామి పాదాల దగ్గర పెట్టి. రైట్.
అక్కడ నాగార్జున గారు లడ్డు తీసుకొచ్చి నిమ్మగడ్డ ప్రసాద్ గారు చేతులు పెట్టేశారు. తనకు బ్యాడ్ జరుగుతుంది, కానీ ఎక్స్ట్రీమ్ గుడ్ నిమ్మగడ్డ ప్రసాద్ గారి చేతులు పెట్టడం వల్ల సార్ బయటికి వచ్చారు.
రైట్.
సిచ్యువేషన్ని ఫేస్ చేయొచ్చండి.
రైట్.
నాగార్జున గారు ఎంత బాగా ఫేస్ చేశారు చూడండి సిచ్యువేషన్.
ఇట్లాంటివి చేసుకుంటూ మనం న్యాయంగా ఉంటూ మనం బయటపడచ్చు ఆ రకరకాల కర్మల నుంచి అనేది చెప్తూ ఉన్నారు. రైట్ అండి. ఒకవేళ ఆడవాళ్ళు అయితే మనం పీరియడ్స్ టైంలో ఆపేసి మిగతా టైంలో చేసుకోవచ్చు కదా?
ఆ టైం వదిలేయండి, మిగతా టైంలో చేసుకోండి.
రైట్.
నేను చెప్పేది ఏంటంటే దేవుడు మాట ఇచ్చాడు, నేను చూసుకుంటాను, నా భారం నా మీదే వేయని.
మనం నమ్మాలి.
మనం నమ్మాలి, అదే దేవుణ్ణి నమ్మాలి. మనం దేవుణ్ణి నమ్మితే చాలు. నమ్మకుండా మన వాళ్ళు ఏం చేస్తారంటే అండి చెప్పనా, మన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే, నేను అక్కడ కోరిక కోరుకున్నానండి తీరలేదు, ఆ గుడికి వెళ్ళానండి కోరిక తీరలేదు, చాలా మంది చెప్తారు. అరే ముందు నువ్వు నమ్మురా నాయన, అస్సలు దేవుడు నమ్మరు.
<laughs>
ఇంకోటి చెప్పాలా, ఒకటే దేవుణ్ణి నమ్మండి. ఇప్పుడు జన్మ జన్మల నుంచి మీరు ఎక్కడెక్కడికో ఏదేదో గుడికి వెళ్ళిపోతారు, ఏదో దేవతకు మొక్కుతారు, నిజం చెప్తారు, మొక్కుతారు, అవదది. ఒక్క దేవుడిని నమ్మండి, గురుదత్తని నమ్మండి.
Right.
మామూలు దైవం కాదండి Gurudatta, Unbelievable.
Right. Right. Right.
గురుదత్తాన్ని నమ్మండి, చిన్నప్పటి నుంచి నమ్మండి. చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకైతే గురుదత్తని బాల్యం నుంచే పరిచయం చేయాలి.
Right. Right.
నమ్మి, సరే నమ్మకం లేకపోతే ఇప్పుడు స్టార్ట్ చేయండి, నమ్మి ఇది చేయండి, ఏ సిచ్యువేషన్ నుంచైనా బయటపడచ్చండి.
Right.
దీన్ని మించిన సిచ్యువేషన్ కానీ ఏ అసలు గురుదత్త మనిషి కష్టం దీన్ని మించింది లేదండి, దేవుణ్ణి మించింది ఏది లేదు.
అంతే.
ఏ రెమెడీ అయినా చేసుకో.
ఏమవుతుందో తెలియట్లేదు జీవితంలో, మేము ఏం ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఇంతమందిని చూస్తున్నాం, కన్ఫ్యూజన్ ఉంది, ఇట్లాంటి రకరకాల ప్రశ్నలకి వన్ అండ్ ఓన్లీ ఆన్సర్ ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ విధానం. ఖచ్చితంగా దత్తుడి అనుగ్రహం పరిపూర్ణంగా ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much. నమస్తే.